బాల వోగ్ర లక్ష్మీనారసింహమూర్తిగా రాజ్యలక్ష్మీ చెంచు లక్ష్మీనాథుడనయ్యి లోకాధీశుడిగా పన్నెండు శిరసుల కింద బోద్భవించి ఉన్నటువంటి శ్రావణ మాసాన చివరి
Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో వచ్చేసి ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో పండుస్వామి వాక్కు వీడియో. ఈ వీడియో చూసిన చాలా మంది బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, పండుస్వామి వాక్కులు నిజం కాదు, అసలు తను చదువుకొనివ్వండి, అసలు మీకు పండుస్వామి గురించి ఏం తెలుసు అని ఇలా ఇలా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారండి. అసలు బాల ఉగ్ర నరసింహస్వామిని వెతికి తీసింది మన పండుస్వామి అని మీకు తెలుసు కదా. అలాంటప్పుడు ఇలా బ్యాడ్ కామెంట్స్ ఎందుకు పెడుతున్నారు మీరు? ప్లీజ్ ఇలా మాత్రం బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. మీరు మనస్ఫూర్తిగా బాల ఉగ్ర నరసింహస్వామిని నమ్ముకోండి, మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అలాగే మీరు పండుస్వామి వాక్కులు మీకు నచ్చినట్లయితేనే మీరు నమ్మండి అని చెప్తున్నా, లేకపోతే అది మీ ఇష్టం. మనస్ఫూర్తిగా బాల ఉగ్ర నరసింహస్వామి నమ్ముకుంటే మీ కోరిక తప్పకుండా నెరవేరుతుందండి. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం మరికొంతమందికి షేర్ చేయండి. Thank you for watching.
రక్షించి వరాహుడనయ్యే హిరణ్య సంహారము చేసి నారసింహుడనయ్యే ఇద్దరూ కలిసిన ఏకైక క్షేత్రముగా వరాహ నారసింహ క్షేత్రముగా సింహాచల క్షేత్రముగా సింహాద్రి అప్పన్నాను నాకు నామము లోకాధీశుడను. అదే విధంగా మన భారతదేశంలో కాకుండా యావత్ ప్రపంచంలో కూడా ఎక్కడా లేని విధంగా బాల నారసింహాను నామము ఏకైక క్షేత్రముగా పిలువబడుతున్నటువంటి ఎర్రవరమ నారసింహుడిగా సంతానము లేనోళ్లకు బాల నారసింహమూర్తి రూపములోన సంతానమిస్తున్నటువంటి నారసింహమూర్తిగా అతి దివ్య క్షేత్రముగా లోక నారసింహమూర్తిగా ఉద్భవించి ఉన్నను లక్ష్మీ నారసింహుడను ఎర్రవరమ వాస్తవ్యుడను నా భార్యతోటి రాజ్యలక్ష్మితోటి చెంచు లక్ష్మితోటి లోకాధీశుడిగా శంకు చక్ర గదాధారుడిగా లోకాధీశుడిగా మూడు నామాలతోటి కండ్లతో ముఖ చిత్రముతోటి ఉద్భవించి ఉన్నాను. లోకాధీశుడను లక్ష్మీ నారసింహుడిగా లక్ష్మీ నారసింహుడనయ్యి నేను నిలిచిన కొన్ని రోజుల తర్వాతికి లక్ష్మీ నారసింహుడిగా లక్ష్మీ సమేతుడిగా ఉద్భవించి ఉన్నటువంటి యాదగిరి వాస్తవ్యుడను నాగేంద్ర దర్శనం అందించినటువంటి ఎర్రవరం వాస్తవ్యుడను లోకాధీశుడను లోకనరసింహమూర్తిగా కంఠముతోటి పడిగల కింద చుట్టుకొని శిశు విప్పి శిరసు విప్పినటువంటి కంఠము నీడలోన నాగేంద్రుడి నీడలోన నాగేంద్రుడి శరీరం మొత్తము కూడా కింద తోకలా చుట్టుకొని మొత్తం ఆ బీదవిను లోకాధీశుడిగా బాల భోగ్ర లక్ష్మీ నారసింహమూర్తిగా రాజ్యలక్ష్మీ చెంచు లక్ష్మీ సమేతుడిగా ఉద్భవించినాను.
స్వామి. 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 స్వామి.
పుట్టలోనా నేను గంధపు వాసనలతోటి భువికి ఉచ్చించిన లక్ష్మీ నారసింహుడిగా వైకుంఠము నుంచి మెట్లు వేసి నేను దివికి లోకాధీశుడను దివి నుంచి భువికి దిగిన మట్టవెల్లి వాస్తవ్యుడను ఎర్రవరము గృహనివాసుడను యాదగిరి వాసుడిగా జ్వాలహ నారసింహుడిగా లోకాధీశుడను లోకరక్షక నారసింహుడను లక్ష్మీ నారసింహుడిగా నా నామము దలిచినోళ్లకు వారి వెంట నేనుంటునని అభయమిస్తున్నని ఎప్పటి నుంచి లక్ష్మీ నారసింహుడిగా కృతయుగ దైవాన్ని నారసింహమూర్తిని లోకాధీశుడిగా ఒంటి పాదం మీద ఉన్నటువంటి ధర్మాన్ని రక్షించేందుకు బాల ఉగ్ర లక్ష్మీ నారసింహుడిగా వెలిసి అవతారమెత్తి ఇక్కడ ఉద్భవించి ఉన్నాను.
స్వామి. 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 స్వామి.
లక్ష్మీ సమేతుడను మూడు నామాలతోటి లోకాధీశుడిగా శంకు చక్రహాలతోటి దేవాది దేవుడనయ్యి కండ్లతోటి ముఖ చిత్రముతోటి పిలిచిన హొల్లకు పిలిచినట్టుగా తలిచిన హొల్లకు తలిచినట్టుగా వరం అందిస్తున్నాను.
స్వామి. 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 స్వామి.
లక్ష్మీ నారసింహుడను ఏకైక నారసింహమూర్తిగా లోకాధీశుడిగా పుట్టలోన కొలువుదీరిన అపుట బంగార నారసింహుడను లోకాధీశుడను సాలగ్రహమ నివాసుడను లోకాధీశ నారసింహుడను సాలగ్రహమ నివాస నారసింహమూర్తిని యాదగిరి వాసుడను జ్వాలా నారసింహుడను విషయాలన్నీ కూడా అందరి బాధలు కూడా తీర్చేటటువంటి బాధ్యత నాది.
స్వామి. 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 స్వామి.
బంగారు తండ్రిని లోకాధీశుడను అన్ని కష్టాలు తీర్చేటందుకే ధర్మాన్ని నిలబెట్టేటందుకే ఉద్భవించి ఉన్నాను.
స్వామి. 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 స్వామి.
లోకాధీశుడను మళ్ళా వస్తున్నాయి లక్ష్మీ నారసింహుడను లక్ష్మీ సమేతుడిగా మళ్ళీ ఇక్కడ లక్ష్మీ నారసింహుడనయ్యి దాని గురించి పట్టించుకోనక్కర్లే.
స్వామి. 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 స్వామి.
ఎంతమంది స్వాములు అన్నారు అది నేను చూసుకుంటాను.
స్వామి. స్వామి.
బాల నారసింహమూర్తిని నేను లేకున్నా ఈ కన్నంతా నా ప్రపంచము.
స్వామి. స్వామి. స్వామి.
లోకాధీశుడను సర్వం నేనని సర్వాంతర్యామి అని అన్నది.
స్వామి. స్వామి. స్వామి.
నీ నోటి నుంచి వచ్చే మాట కూడా నేనే. లోకాధీశుడను సర్వమనంగా ఈ సర్వలోకాల నేలేధీశుడను సర్వాధ్యక్షుడను అన్నిటికీ అధిపతిని లోకరక్షక నారసింహుడను ప్రపంచంలో ప్రతి రాణిని లోకాధీశుడను సృష్టించే నారసింహమూర్తిని లోకాధీశుడనయ్యి మళ్ళా వస్తున్నాయి వాళ్ళు ఇక్కడ పూజలు చేసేది లక్ష్మీ నారసింహుడను ఇల్లు చేయొద్దు బ్రాహ్మణులు వేరే వాళ్ళు రావాలని లక్ష్మీ నారసింహుడను అన్నీ వింటుంటే కూడా అన్నిటికీ ఒక చిరునవ్వు ఇస్తాను.
స్వామి. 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 స్వామి.
లక్ష్మీ నారసింహమూర్తిని యాదగిరి నివాసుడు.
స్వామి.
నేనందరికీ అభయమిస్తున్నా. మీరెవ్వరూ భయపడనక్కర్లేదు.
చాలామంది వీడియో ఈ వీడియోస్ కింద, పండుస్వామి వాక్కు వీడియోల కింద బ్యాడ్ కామెంట్స్ అనేవి, తనని చదువుకొనివ్వండి, తను చదువుకోవట్లేదని ఎవరు చెప్పారండి?
ఆచార్యులు చెల్లుళ్ళు కూడా లక్ష్మీ నారసింహమూర్తిగా ఎక్కడికి వెళ్ళిపోదు. తరతరాలు కూడా నువ్వేం కష్టహాగగ్రహుంటది.
తను చదువుకుంటుండు. సో ఓన్లీ శుక్రవారం రోజు, శనివారం రోజు మాత్రమే వాక్కులు చెప్తున్నాడు.
తరతరాలు లోకాధీశుడను లక్ష్మీ నారసింహమూర్తిగా నా నోటి నుంచి ఎన్ని రోజులు పలకంది పలుకుతున్నాను.
కానీ మిగతా రోజుల్లో తను స్కూ కాలేజ్కి, స్కూల్కి వెళ్తానే ఉన్నాడు కదండి. ప్లీజ్ ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టి తనని ఇట్లా చేయడం బాగాలేదు. మీరు వాక్కులు నమ్మండి, నమ్మకపోండి, అది మీ ఇష్టం.
ఉగ్రనారసింహమూర్తిగా గరిడేపల్లి హరివంశము కూడా దిక్కుహి నిలబడుతుంది.
కానీ తను ఏం చెప్తున్నాడు? బాల ఉగ్ర నరసింహస్వామిని నమ్ముకోండి, మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని చెప్పాడు, అంతే కదా.
కదిగల నరసింహమూర్తి శర్మ లోకాధీశుడను సవ్యంగా.